హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే నేను షేర్ చేసే వీడియోస్లో నా life style and gardening, home organizing, నా డైలీ వ్లాగ్స్ని షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిఫోర్ వీడియోస్ కూడా చెక్ చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నా వీడియోస్ ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేను షేర్ చేసే ఈ వీడియో కంటెంట్స్ మీకు కొంచెమైనా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ పట్ల మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చేస్తారు కదా. నేను మొన్న షేర్ చేసిన వీడియోలో వ్యూవర్స్తో అడిగాను, నా నేను పోస్ట్ చేసే వీడియోస్లో ఏ కంటెంట్ నచ్చుతుంది అని. చాలా వరకు గార్డెనింగ్ అని చెప్పారు. అయితే మా గార్డెనింగ్లో నేను స్పెండ్ చేసిన టైంతో పాటు నేను ఇన్స్పైరింగ్గా నేర్చుకున్న టాపిక్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. బేసిక్గా నాకు ఏది బాగా నచ్చుతుందో అదే నేను ప్రాపర్గా చూపించగలను. సో నా గార్డెనింగ్ ఇష్టం కాబట్టి నేను అదే చూపించగలుగుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే తీశాను. నా ఫ్రైడే వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే నేను మార్నింగ్ టైము పైకి వెళ్ళాను అనమాట, టెర్రస్ మీదకి. చెట్టు నిండా శంకు పూలు ఉన్నాయి, చూడగానే కొయ్యాలనిపించేసింది అనమాట. ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా శంకు పూలు, చూడండి. ఇంకా ఉన్నాయి చెట్టు కూడా, అన్నీ కోయలేదు. అంటే ఇంకా ఇది వేరే మొక్క అనమాట. చూడటానికి అక్కడక్కడ కనిపిస్తున్నాయి కానీ కోస్తే చాలా కనిపిస్తున్నాయి గుప్పట్లో. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి బ్లూ కలర్లో. నా దగ్గర రెక్కది కూడా ఉంది, ముద్ద కాకుండా ఇలా బ్లూ కలర్లో రెక్క కూడా ఉంది చూడండి. అలానే వైట్ కూడా ఉంది, కింద కుండీలో ఉంటుంది అనమాట. విత్తనాలు తీసుకొచ్చేసాను, నెక్స్ట్ అవి మొలిస్తే తెలుస్తుంది. మొలిచి మొలిచే ఉంటాయి కానీ అవి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కానీ తెలియదు అది వైట్ అని చెప్పేసి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను, నేను రోజు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దీపం అనేది ఫ్రైడే రోజు కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని హెడ్ బాత్ చేసి దేవుడు పటాలు కూడా ఫ్రైడే రోజే క్లీన్ చేసుకునేదాన్ని. కానీ ఆ టైంలో తెలియదు అనమాట ఫ్రైడే రోజు చేసుకోకూడదు అనేసి.
కానీ ఈ మధ్య అంటే కొంచెం ఛానల్స్ వీడియో వేరే వాళ్ళ ఛానల్స్ కూడా చూస్తూ ఉన్నాం కదా, కొంచెం అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడైతే అలా చేయట్లేదు అనుకోండి. ఇంకా ఫ్రెష్గా ఇంటి ముందు అంతా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా పైనుంచి తెచ్చుకున్న శంకుపూలు కూడా ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇంకా వాటిని ఎన్ని యాంగిల్స్లో వీడియో తీస్తానంటే ఇంకా వేసిన తర్వాత ఆ ముగ్గుని చూసుకుంటూ ఇంకా అలానే ఉండిపోతాను రోజు మొత్తం కూడా.
అయితే ఈ వీడియోస్‌లో నా యూట్యూబ్ ఎక్స్‌పీరియన్స్ గురించి మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ నుంచి కూడా నాకు యూట్యూబ్ ఛానల్ అస్సలు చూసేదాన్ని కాదనమాట. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను యూట్యూబ్ ఛానలే చూస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు ఎక్కువగా ఇన్‌స్టానో, ఫేస్‌బుక్కో చూసేదాన్ని అనమాట. యూట్యూబ్ అస్సలు ఓపెన్ చేసేదాన్ని కాదు. ఓపెన్ చేయడం కాదు, అసలు నా ఫోన్‌లో ఆ యాపే ఉండేది కాదు. ఇంకా ఫోన్ కూడా చాలా తక్కువ చూసేదాన్ని అనమాట. ఎక్కువ టైం గార్డెనింగ్‌లోనే స్పెండ్ చేసేదాన్ని. ఎక్కువగా గార్డెనింగ్‌లో ఉంటాను కాబట్టి ఇంకా అక్కడ ఫొటోస్ కానీ, ఇంకా పూలు పూసినవి ఏ రోజు కావచ్చు స్టేటస్‌లో లేదంటే స్టోరీలో పెట్టుకుంటూ ఉండేదాన్ని. అవి చూసి మా ఫ్రెండ్స్ నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. నువ్వు నువ్వు గార్డెనింగ్ బాగా చేస్తున్నావు కదా, ఛానల్ పెట్టచ్చు కదా అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేశారు. సో ఇంక అప్పటి నుంచి కొంచెం ఫోకస్ చేశాను అనమాట. One and half year back నేను ఛానల్ ఓపెన్ చేశాను. ఇంకా.
అది ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఇంకా ఇన్స్టా, ఫేస్బుక్ అయితే పూర్తిగా వదిలేశాను. ఎక్కువగా దీనిలోనే స్పెండ్ చేస్తున్నాను. ఇంకా చిన్నగా గార్డెనింగ్ మీద ఫోకస్ తగ్గిపోయింది. అంటే టైం సరిపోవట్లేదు, ఫోకస్ ఏం తగ్గలేదు కానీ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టడానికి ఇంకా టైం సరిపోవట్లేదు అనమాట. అంటే ఎక్కువగా వీడియోస్ ఎడిటింగ్, ఇంకా షూట్ చేసుకోవడం, ఇదే ప్రాసెస్లో ఉండిపోతూ ఉన్నాను. అయితే ఈ యూట్యూబ్ చూడడం వల్ల నాకైతే కొంచెం చాలా, కొంచెం కాదు చాలా యూజ్ అనిపిస్తుంది అనమాట. అంతకుముందు డివోషనల్గా అసలు ఏమీ తెలిసేది కాదు, ఓన్లీ గార్డెనింగ్ మాత్రమే తెలిసేది. ఫ్రైడే వస్తే దీపం పెట్టుకోవడం తెలుసు అంతే. ఫ్రైడే సాటర్డే పెట్టుకుంటాను వారం మొత్తంలో కూడా. నా ఒపీనియన్ ఎలా ఉండేదంటే ఇంకా ఫ్రైడే రోజు హెడ్ బాత్ చేస్తాం కదా, ఇంకా అదే రోజు దేవుడు దేవుడి పటాలు కూడా క్లీన్ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంకా దీపం పెట్టుకోవాలన్న థాట్లో ఉండేదాన్ని. కానీ ఇప్పుడైతే తెలిసింది ఫ్రైడే రోజు పర్టికులర్గా కొన్ని డేస్లో దేవుడి పటా పటాలు క్లీన్ చేయకూడదని తెలుస్తుందన్నమాట. అదంతా కూడా అంతకుముందు మా ఫ్రెండ్స్ చెప్పేవాళ్ళు కానీ అస్సలు ఎక్కించుకునేదాన్ని కాదు. సో నా తీరున నేనే ఫాలో అవుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యాను. ఇంక ఈ టాపిక్ నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ పిల్లి కనిపిస్తుంది కదా, నల్ల పిల్లి. మా టెర్రస్ గార్డెన్లో రెండు రోజుల నుంచి బాగా తిరుగుతూ అరుస్తూ కనిపించింది అనమాట. యాక్చువల్గా నల్ల పిల్లి అసలు ఉండొద్దు అంటారు, చూడకూడదు అని కూడా అంటారు. కానీ అలాంటివి నేనైతే నమ్మను అనమాట. సో మా హస్బెండ్ అయితే బాగా నమ్ముతారు. అయినా ఇది చాలా క్యూట్గా ఉంది, బ్రౌన్ కలర్లో, డార్క్ బ్లాక్ అయితే లేదు కానీ అక్కడక్కడ బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్లో కనిపిస్తూ ఉంది. చాలా అందంగా కనిపించింది. అది ఎవరో పెంచుకున్నట్లున్నారు, బాగా ఆకలితో కూడా ఉంది. నేను ఏదో పెడుతున్నాను, వీడియో తీస్తుంటే ఏదో పెడుతున్నాను అని చెప్పేసి దగ్గరకు వచ్చేస్తుంది.
సో దాన్ని చూస్తే బ్యాడ్ లక్ అంటారు కదా, దేవుడిచ్చిన దాని కలర్కి పాపం అదేం చేస్తుంది చెప్పండి. సో ఫుడ్తో బాగా అల్లాడిపోతుంది. దాని అరుపులు చూసి మా గీతు కూడా మా గీతు మా వాడితో కూడా చెప్పాను ఇలా పైన పిల్లి ఉందని చెప్పేసి. ఇంకా వాటికి దానికి ఫుడ్ పెట్టడానికి ఆత్రపడిపోతున్నాడు మా వాడైతే. అవును, ఇలా నల్ల పిల్లిని చూస్తే బ్యాడ్ లక్ అని మీలో ఎంతమంది నమ్ముతారు? అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా పెట్స్ని పెంచుకోవడం కూడా నాకు చాలా ఇష్టం, కానీ మెయింటెనెన్స్ కష్టమని ఇంకా దాన్ని అయితే దూరం పెట్టేశాను. ఇంకా మా గార్డెన్లో ఎర్ర తోటకూరని హార్వెస్ట్ చేస్తున్నాను.
నీ పేరేంటి?
రాజేశ్వరి.
రాజేశ్వరి.
డే బై డే మా మేడ్ టెర్రస్ మీద క్లీన్ చేస్తూ ఉంటుంది. అయితే ఈరోజు క్లీనింగ్కి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చింది. అయితే ఆ పాపకి మా చెట్టుకున్న మల్బరీని కట్ చేసి ఇస్తుంటే అసలు తినట్లేదనమాట.
తిను, పెట్టుకో, నోట్లో పెట్టుకో. రాజేశ్వరి పెట్టుకో నోట్లో, తినొచ్చు, తిను. పండు అది, నలుపుకు నోట్లో పెట్టుకో, తినొచ్చు. నేను తిని చూపించినా? ఇదిగో ఇదిగో నేను తింటున్నా చూడు, తిను. చెప్పు,
కావాలి.
ఇంకోటి కావాలా? ఇదిగో
ఏం పండ్లు అవి?
తినే పండ్లు తింటావా? బాగుందా?
ఆ పాప చూడండి, నేను తింటే కానీ ఆ పండు తినలేదు. తిన్న తర్వాత మళ్ళీ అడుగుతుంది అవే కావాలని చెప్పేసి. సో ఈరోజు అయితే ఆ పాపతో అండ్ పిల్లితో అయితే మంచి టైం అయితే స్పెండ్ చేశాను మా గార్డెన్లో. ఇంక ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది కదా, ఇది ముదిరిగా అయిపోతుందన్నమాట. కొమ్మలతో విరిచేస్తున్నాను. ఇంకా ఎక్కువ చెట్లు ఉన్నాయి, సో పక్క కొమ్మ పక్కన చెట్లు తీసేస్తే ఇంకా మళ్ళీ చిన్నవి పెరుగుతాయి కదా అని చెప్పేసి ఇంకా వాటిని వేళ్ళతో సహా పీకేసాను అనమాట. అండ్ దీంతో అయితే తోటకూర ఫ్రై చేస్తాను. మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారు ఫ్రైని, సో దాన్ని అలా చేద్దామనేసి ఇంకా కట్ చేశాను. ఇంకా ఇందాక పిల్లి వచ్చేసరికి టాపిక్ మార్చాను కదా, ఇంకా ఆ టాపిక్ని అయితే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా డివోషనల్ పరంగా యూట్యూబ్ వీడియోస్ చూసే నా తీరునైతే నేను మార్చుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అంతకుముందు మొండిగా ఉండేదాన్ని అనమాట, కానీ ఇప్పుడు అలా లేదు. సో కొన్ని కొన్ని చూసి నేర్చుకోవడంలో తప్పేముంది చెప్పండి. ఆ మొండితనం అనేది పూజ విషయంలో ఫ్రైడే రోజు క్లీన్ చేయొద్దంటే నేను అలానే చేసుకుంటానని చెప్పేసి అదే కంటిన్యూ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే అలా మార్చుకున్నాను, అలా చేయొద్దని చెప్పేసి. ఇంకా అలా నా లైఫ్లో నేను నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళ నుంచి ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ చేశాను. అయితే ఎవరి దగ్గర ఏం నేర్చుకున్నాను అనేది పర్టికులర్గా ఇప్పటికీ నాకు బాగా గుర్తు.
మెయిన్గా నేను చూపించే వీడియోస్లో హౌస్ క్లీనింగ్ ఇదైతే మా కజిన్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. తను చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తుంది. అంతకు ముందు వరకు కూడా నాకు ఇలా ఉండాలి అని అస్సలు తెలిసేది కాదు. సో తను మెయింటైన్ చేసే విధానం చూసి నేనైతే తన దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఏదైనా సరే ఒకరి దగ్గర నుంచి నేర్చుకున్నాను అంటే అది చెప్పడానికి ఏమాత్రం నేను వెనకాడను. సో నా ఫీలింగ్స్ వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేస్తాను. ఇంకా చెప్పాలంటే ఇలా ఎక్స్ప్రెస్ చేసే విధానాన్ని కూడా నేను తన దగ్గరే నేర్చుకున్నాను. కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎగ్జాంపుల్కి చెప్తాను. నాకు డ్రైవింగ్ అంటే ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం. అదొచ్చేసి ఎవరిని ఇన్స్పైరింగ్గా తీసుకోలేదన్నమాట. నా ఓన్గా నేనే డ్రైవింగ్ నేర్చుకోవాలని ఉండేది. అయితే కొన్ని రో కొన్ని ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నాను. కానీ అది ఆ కారు పూర్తిగా నేర్చుకున్న తర్వాత కారు బయటికి తీయాలంటే చాలా భయం వేసేదన్నమాట. అయితే నాకన్నా లేట్గా మా ఫ్రెండ్ ఒక ఆమె నేర్చుకున్నారు. నేర్చుకొని ఒక్కరోజు నన్ను తనతో బయటికి తీసుకెళ్లారనమాట. తనతో వెళ్ళినప్పుడు తను డ్రైవింగ్ చేసే విధానం చూసి నేను అనుకున్నాను, ఈమె కన్నా నేను ఇంకా బాగా డ్రైవ్ చేస్తాను కదా, నేనెందుకు చేయలేను అని చెప్పేసి. సో అప్పటి నుంచి నేను ధైర్యంగా కారు అయితే బయటికి తీయడానికి ట్రై చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంత ట్రాఫిక్లో ఉన్నా సరే ఈజీగా డ్రైవ్ చేయగలను అనమాట. సో నా మీద నాకు కాన్ఫిడెన్స్ బాగా వచ్చేసింది. ఏదైనా సరే మన మీద కాన్ఫిడెన్స్ ఉంటే మన ఎవ్వరూ ఆపలేరు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక ఈవినింగ్ టైంలో నాకు కాఫీ టీ అలవాట్లేదనమాట. అందుకని శంకు పూలని హాట్ వాటర్లో వేసి ఇంకా ఆ వాటర్ని అయితే తీసుకున్నాను. ఈరోజు రవ్వ లడ్డు చేస్తున్నాను. అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. దానికోసం బీట్రూట్ కావాలన్నమాట. దానికోసం అయితే ఇంకా జ్యూస్ తీస్తున్నాను. ఈరోజు మార్నింగ్ ఎలాగో మేము జ్యూస్ తీసుకోలేదు.
ఈ ఘనకార్యాన్ని ఏం జరిగింది అన్విత?
చెప్పు నువ్వే.
నువ్వు చెప్పు నీ నోటితో.
లేదు, నేను అసలు అక్కడ అక్కడికి వచ్చిందే అది పడిద్దేమన్న ఫీలింగ్తో. నువ్వు దాన్ని ఆ.
నువ్వా? అన్విత వచ్చి కింద పడేసింది జ్యూస్ చేసిస్తుంటే. ముందు బాటిల్ పగిలిపోయింది, జ్యూస్ పోయినందుకు కాదు ఫీలింగ్, బాటిల్ పగిలిపోయిందని ఫీలింగ్ అంతే.
నేను జ్యూస్ చేస్తుంటే అన్విత వచ్చి కొంచెం డిస్టర్బ్ చేసింది. ఆ డిస్టర్బెన్స్లో ఇంకా బాటిల్ గ్లాస్ అయితే కింద పడిపోయింది. సో క్లీనింగ్ అయితే చాలా కష్టం కదా. ఎంత డార్క్గా ఉందో తెలుసా ఫ్లోర్ మీద ఆ చిక్కటి బీట్రూట్ రసం కదా, చాలా థిక్గా ఉంది. అండ్ నేను మేము డైరెక్ట్గా తాగి చూసాము. టేస్ట్ కూడా చాలా స్వీట్గా చాలా బాగుందనమాట ఆ జ్యూస్ కూడా. మామూలుగా ఒక బీట్రూట్ అలా జ్యూస్ తీస్తే వాటర్ కలిపి తాగేవాళ్ళం అనమాట. ఇదైతే అలా వాటర్ కలపకుండా అచ్చంగా బీట్రూట్లో వచ్చిన జ్యూస్ మాత్రమే, చాలా స్వీట్గా కూడా ఉంది. ఇంక ఇక్కడ ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. సో మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ స్వీట్ అస్సలు తినరనమాట. ఈ మధ్య కొంచెం అలవాటు చేయడానికి ఇలా చేస్తున్నాను. అయితే చేసే స్వీట్ కూడా కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి ఇంకా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ఒక ప్యాన్లో ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకొని దానిలో జీడిపప్పు, బాదం అలానే కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత రవ్వ కూడా ఒక కప్పు, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలన్నమాట.
అంటే మనం
సేమ్ కప్పుతో నేను పచ్చి కొబ్బరిని కూడా వేస్తున్నాను. ఫస్ట్ అయితే రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా కొబ్బరిని కూడా తురిమి పెట్టుకున్నాను ముందుగానే, దాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. సో నేనైతే ఎక్కువ క్వాంటిటీతో చేయట్లేదు, ఒకవేళ ఎక్కువ చేసినా మా ఇంట్లో అలా మిగిలిపోతాయన్నమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న కప్పుడే చేస్తున్నాను. సో మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా కొంచెం తగ్గినట్లు అనిపించింది అనమాట. ఇంకొక స్పూన్ యాడ్ చేశాను. తర్వాత ఇంకా షుగర్ షుగర్ కూడా వేసేసాను అనమాట. ఇది వేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా తిప్పుతూ అలానే ఉంచేసాను. తర్వాత ఇంకా కొంచెం బీట్రూట్ జ్యూస్ని పక్కన పెట్టాను అన్నాను కదా, దాన్ని అయితే ఇంకా దీనిలో మిక్స్ చేస్తున్నాను. ఇంకా ఇది కూడా కలిపేసి తిప్పేసామంటే కలర్ అయితే మంచి లైట్ పింక్ కలర్లోకి వచ్చేసింది అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది లడ్డు కూడా. మామూలుగా మా ఇంట్లో స్వీట్స్ తినరు కాబట్టి నేను అస్సలు స్వీట్స్ ఇలా చేయడానికి అసలు ట్రై ట్రై కూడా చేయను. అయితే ఈ మధ్య కొంచెం అలవాటు చేయాలని చెప్పేసి కొంచెం కొంచెం క్వాంటిటీతో చేస్తున్నాను. అయితే చేసే లడ్డు కూడా కొంచెం హెల్తీగా ఉండాలి కదా అనేసి, ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా బీట్రూట్ అయితే వేసాను. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఇంకా ఆపేసి ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే కలిపేశాను. అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పాను కదా, నాకు గుర్తులేదనమాట. అమ్మని అడిగి నేను రెసిపీ తెలుసుకొని ఇంకా ఇలా చేశాను. అయితే అమ్మ ఇలానే చెప్పింది, లడ్డు కొంచెం వేడిగా ఉంటుంది కదా లడ్డు కలపడానికి, ఇలా నొక్కి చూస్తే అవ్వట్లేదు అనమాట. అందుకని ఇంకా మళ్ళీ కాల్ చేస్తే అమ్మ చెప్పింది ఇంకా పాలు యాడ్ చెయ్యి లడ్డు తయారైపోతుందని చెప్పేసింది. ఇంకా అందుకని మళ్ళీ పాలు కూడా వేడి చేసి ఇంకా దానిలో ఎక్కువ పోయలేదు, కొంచెం లడ్డు అయ్యే వరకు ఉంచేసి ఉన్న వాటిని అన్నింటినీ ఇంకా లడ్డు అయితే చుట్టేశాను అనమాట. అయితే పాలు అనేవి చూసి వేసుకోవాలి. ఫస్ట్ పోసినప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా అని చెప్పేసి కొన్ని లడ్డూలు చేసిన తర్వాత మళ్ళీ తక్కువైనాయి కదా అని చెప్పేసి మళ్ళీ వెయిట్ చేసేసాను, కానీ అప్పుడు లూజ్ అయిపోయింది. ఫైనల్గా ఇంకా అది డ్రై అయిపోయిన తర్వాత సెట్ అయిపోయింది అనుకోండి. ఇంకా లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంది. అందులోనూ మా హస్బెండ్ అండ్ మా గీతు కూడా అస్సలు తినరు, వేరేవి కొత్తవి అస్సలు ట్రై చేయరు అనమాట. వాళ్ళతో బలవంతంగా ట్రై చేయించాను తినమని. సో ఫైనల్గా తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ అడిగైతే తింటున్నారు, అంత టేస్టీగా ఉన్నాయి. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చుతాయి. సో నచ్చేదేముందిలేండి, అందరికీ ఈ లడ్డూ ప్రాసెస్ తెలిసే ఉంటుంది కదా, నేను కొత్తగా చెప్పిందేం లేదు. కొత్తగా బీట్రూట్ ఒకటే యాడ్ చేశాను. సో కలర్ఫుల్గా ఉన్న లడ్డు ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను ఇన్స్పైర్ అయి నేర్చుకున్న టాపిక్స్ని మరొక వీడియోలో షేర్ చేస్తాను. సో నేను తీసుకున్న ఇన్స్పిరేషన్ మీకు కొద్దిగైనా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.